Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేది ఒక వినూత్నమైన ఆలోచనతో ప్రజలకి సేవలు అందించే విధంగా whatsapp governance అనేది తీసుకొచ్చింది. ఈ వాట్సాప్ గవర్నెన్స్లో చాలా కీలకంగా చూసుకుంటే అన్ని రకాల కంప్లైంట్సే కానీ, మెయిన్గా సర్టిఫికెట్సే కానీ, లేదనంటే మీకు ఏదైనా సమస్య ఉందంటే సమస్య గురించి కానీ, లేదనంటే మెయిన్గా చూసుకుంటే మీకు ఏమైనా పెన్షన్ రాకపోవడం కానీ, లేదంటే పెన్షన్కి అప్లై చేసుకోవడం కానీ, లేదు అని అంటే మీకు ఇళ్ల స్థలాల గురించే కానీ, లోన్ల గురించే కానీ, లేదనంటే విద్యుత్ సమస్యలే కానీ, ఇలా పలు రకాల రెవెన్యూ సమస్యలే కానీ, ప్రతి ఒక్కటి కూడా దాదాపుగా నూట అరవై పైచీలకు వ్యవహారాలు అనేవి ఏవైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వంలో ఇవన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్లో పెట్టడం అయితే జరిగింది. అయితే దీనికి ప్రత్యేకించి కూడా ఒక వాట్సాప్ నెంబర్ అనేది బహిరంగంగా చెప్పడం అయితే జరిగింది. ఆ నెంబర్ ఏంటి అని చూసుకుంటే nine double five two three double zero double zero nine nine double five two three double zero double zero nine అనే నెంబర్కి వాట్సాప్లో ఈ నెంబర్కి ప్రత్యేకించి కూడా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఎటువంటి సదుపాయాలు కావాలి, మీకు ఎటువంటి సేవలు కావాలని చెప్పి ఒక మెనూ అయితే ఓపెన్ అవుద్ది. మళ్ళీ దాంట్లో మీరు ప్రత్యేకించి కూడా విద్యుత్ సమస్యలు అయితే విద్యుత్ అనేది క్లిక్ చేస్తే అందులోకి వెళ్తుంది. అందులో కరెంటు బిల్లు గురించా, లేదనంటే కొత్త మీటర్ గురించా, లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేటట్టు, లేదు అని అంటే మీరు పోలీస్ శాఖకు సంబంధించి న్యాయం తీసుకున్నారు అనుకోండి, పోలీస్ శాఖ అంటే మీకు ఏదైనా గొడవ జరిగిందా కంప్లైంట్ ఇవ్వాలా, లేదనంటే ఏదైనా సైబర్ క్రైమ్ జరిగిందా దాని గురించి కంప్లైంట్ ఇవ్వాలా, లేదు అని అంటే గతంలో మీరు ఏదైనా కంప్లైంట్ ఇస్తే దాని గురించి ఎంక్వైరీ చేయడానికా, లేదు ఇది కాకుండా ప్రత్యేకించి కూడా రిజిస్ట్రేషన్ల గురించో, లేదా భూముల గురించో, లేదనంటే మీ సర్టిఫికెట్ల గురించో, మీ క్యాస్ట్ సర్టిఫికెటో, ఇన్కమ్ సర్టిఫికెటో, లేదనంటే ఆధార్ కార్డు గురించో, ఇలా కొన్ని కీలకమైన అంశాలు ఏవైతే ఉంటాయో మీకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన అడిగిన వివరాలన్నీ కూడా మీరు జతపరిచినట్లయితే మీకు వందకి వంద శాతం మీరు ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి చేయించుకునే పని ఏదైతే ఉంటుందో, అంటే ఒక ఎగ్జాంపుల్గా మీరు ఒక పని మీద ప్రత్యేకించి కూడా ఒక మున్సిపల్ ఆఫీస్కి తిరగాలి పలానా కాగితం కోసం, అదే ఈ వాట్సాప్లో మీరు సంప్రదించినట్లయితే మీకు డైరెక్ట్గా కాగితం అనేది మీకు రావడం జరుగుద్ది. లేదనంటే మీ సేవకి వెళ్ళి ప్రత్యేకించి కూడా మీకు ఒక కాగితం కావాలి, లేదంటే తహసీల్దార్ గారి సంతకం ఉన్న ఒక నోటరీకి సంబంధించిన ఒక కాగితం అయితే కావాలి, అది కూడా ఇందులో అందుబాటులోకి వచ్చే విధంగా, లేదనంటే ఒక పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక కేసు అయితే నమోదు చేయాలి, అక్కడికి వెళ్ళాలి తిరగాలి అనేటట్టు చేయాలనుకుంటే అది ఇక్కడి నుంచే చేయొచ్చు, లేదనంటే అది ఏం జరిగిందని తెలుసుకునేది కూడా ఇక్కడి నుంచే చేయొచ్చు. ఇలా నూట అరవైకి పైగా సేవలు అనేవి ప్రత్యేకించి కూడా మనిషి ఉన్న దగ్గర నుంచే ఉండి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి అక్కడి నుంచి కూడా ఎటువంటి సమస్యకైనా కానీ ఎటువంటి సేవలైనా పొందడానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి కూడా ఒక వినూత్నమైన నిర్ణయంతో కొన్ని సేవలను అయితే అందుబాటులో తీసుకొచ్చింది. ఇప్పుడు వరకు కూడా ఇటువంటి సేవలు అనేవి ఏ రాష్ట్రంలోనూ ఏ దేశంలోనూ కూడా ఎక్కడా లేవు. ఇవి కేవలం వినియోగదారులు అంటే ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మెయిన్గా టైం సేవ్ అవ్వడానికి, వాళ్ళు ఉన్న చోటనే ఉండి చాలా ఇమీడియట్గా వాళ్ళ సమస్యని కానీ లేదంటే వాళ్ళకి కావాల్సిన అవసరాలే కానీ మౌలిక సదుపాయాల కింద సేవలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు చేయించుకునే విధంగా ఈ సదుపాయాన్ని అయితే కల్పించడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు వరకు కూడా ఇటువంటి గవర్నెన్స్ అనేది ఎక్కడా లేదు. ఇది వందకి వంద శాతం సక్సెస్ అవుద్దని చెప్పి చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఆల్రెడీ అదే విధంగా దూసుకుపోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గతంలో మనం చూసుకుంటే సర్టిఫికెట్స్ అనేవి ఆ ఆఫీస్కి వెళ్ళడాలు, ఈ ఆఫీస్కి వెళ్ళడాలు, ఇలా పలు రకాలుగా ఉండడాలు, మెయిన్గా లంచాలు ఇచ్చి అధికారుల్ని మభ్యపెట్టడాలు, లేదంటే ఏదో ఒకటి చేసుకొని వాళ్ళ చుట్టూ తిరిగి కాళ్ళ వేళ్ళ పడి, లేదంటే పది రోజులు పదిహేను రోజులు తిరిగి ఒక పని పూర్తి చేయించుకోవడం అయితే జరిగేది. కానీ ఇప్పుడు అటువంటి అవసరం లేకుండా నేరుగా ఏ సేవలైనా సరే, ప్రభుత్వానికి సంబంధించిన ఏ సేవలైనా సరే నేరుగా వాళ్ళ ఫోన్లోకి వచ్చే విధంగా whatsapp governance అనేది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం అనేది చాలా ముందుకు దూసుకుపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అందులో ఇది అభివృద్ధిలో, టెక్నాలజీలో ఇది ఒక ముందడుగని మనమైతే చాలా బలంగా చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అని చెప్పి ఏదైతే ముందు చూపుతో ఆలోచిస్తారో దానికి ఇదొక నిదర్శనం అని మనమైతే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా టెక్నాలజీని ఏ విధంగా వాడాలి అన్నదానికి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే మనకి నిరూపించారు. ఇప్పుడు వందకి వంద శాతం నిజమైందని మనమైతే చెప్పుకోవచ్చు.